చరిత్రలో హిందూ సాంప్రదాయం చాలా గొప్పది. ప్రపంచ దేశాలే ఇవాళ భారతదేశాన్ని గొప్పగా చెప్పుకునే ఉన్న రోజులల్లా ఉగ్రవాదులు వచ్చి భారతదేశం చేస్తున్నట్టు ఏ పార్టీకి అతీతం లేకుండా హిందూ సాంప్రదాయం కాపాడడానికి మేము అందరం కులం, మతం, పార్టీ మాకు సంబంధాలు లేవు. ఇవాళ ఎన్ని పార్టీలలో కూడా ఇవాళ బస్టాండ్ చౌరస్తాలో ఇవాళ అమరవీరులకు, చనిపోయిన వ్యక్తుల కోసం మేము కొట్లాడుతున్నాం. వాళ్ళను ఉరిదీయంగా చంపడం కావాలి. దానికి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు 100% ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటేనే ఇలా భారతదేశం బాగుపడుతుంది. 100% చెప్తున్నా. దీనికోసం మేము శ్రద్ధాంజలి ఘటించినాం మా అందరి నాయకత్వంలో.
దేశంలోనే 370 ఆర్టికల్ తీసేసిన తర్వాత బిచ్చ బతుకైనటువంటి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఈనాడు కాశ్మీర్ను బతికించడానికి కాశ్మీర్ విహారయాత్రకు పోతే మనతో మనోళ్ళు పోయినటువంటి డబ్బులతోటి బతికే పరిస్థితి వాళ్ళది. అయినా కూడా వాళ్ళు మతాన్ని అడ్డం పెట్టుకొని కేవలం 1947లో యుద్ధ సమయంలో ఏ విధంగానైతే బట్టలు ఊడదీసి వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళని నిర్ధారించుకొని వాళ్ళు ఏ విధంగా కాల్చిర్రో అదైతే భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రతి పౌరుడు ఖండించాల్సిన విషయం. మందమర్రి పట్టణంలో ఈనాడు మేము చనిపోయిన వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తూ.